ఆగని గళం ప్రజాబలం AR5 news కి స్వాగతం.
రాజంపేట నియోజకవర్గం ఒంటిమిట్ట మండలంలో వైఎస్ఆర్ సీపీ రాజంపేట ఎమ్మెల్యే అభ్యర్థి అమర్నాథ్ రెడ్డి తనయుడు ఆకేపాటి భరత్ రెడ్డి ఒంటిమిట్ట మండలంలో విస్తృతంగా ఇంటింటి ప్రచారం నిర్వహిస్తున్నాడు. ఒంటిమిట్ట మండలంలో జన ప్రభంజనంతో భరత్ రెడ్డి ప్రచారం ఎంతో ఆసక్తికరంగా సాగుతుంది. ఈ ప్రచారంలో ఒంటిమిట్ట మండల వైసీపీ నాయకులు ఓకేపాటి వేణుగోపాల్ రెడ్డి, మేకపాటి నందకిషోర్ రెడ్డి, ఒంటిమిట్ట జడ్పీటీసీ ఇరగంరెడ్డి సుబ్బారెడ్డి మరియు తేలూరి శేషారెడ్డి, శివారెడ్డి, గజల శ్రీనివాసులరెడ్డి, అజంతుల్లా డీలర్ మస్తాన్ మరియు ఒంటిమిట్ట సర్పంచ్ సుజాత మరియు వైసీపీ మండల నాయకులు, కార్యకర్తలు, ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. కడప అన్నమయ్య జిల్లాల ఇన్ఛార్జ్ హృదయనాథ్, AR5 news Kadapa జిల్లా staff reporter M Ramachandraiah, Rajampet division incharge Ravibabu.
కుర్చీలో కూర్చోవడమే మీ ఎజెండా, జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా. బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకుల మార్చిన నీ ఆ పులిరా.